బుడమేరు ప్రవాహ ప్రాంతాలను విజయవాడ నగరపాలక సంస్థ అప్రమత్తం చేసింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రదేశాలకు తరలి రావాలని ఆదేశించింది. బుడమేరుకు ఎప్పుడైనా ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందని కమిషనర్ ధ్యాన్ చంద్ర వెల్లడించారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం బుడమేరు వద్ద ఉన్న పరిస్థితిని మా ప్రతినిధి కనకారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రస్తుతం మనం చూడొచ్చు, బుడమేరు నుంచి సింగనగర్ ప్రాంతం రాజేశ్వరపేటలోకి వచ్చే వరద క్రమంగా తగ్గిందనే చెప్పుకోవచ్చు. అయితే బుడమేరుకి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే రెడ్ అలర్ట్ అనేది ఈ ఆల్రెడీ చెప్పారు. రెడ్ అలర్ట్ కూడా అనేక అమల్లోకి తీసుకొచ్చారు. దీంతో ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు పోవాలని చెప్పేసి విజయవాడ నగర కమిషనర్ ధ్యాన్ చంద్ర ఇప్పటికే ప్రకటించారు. దీంతో ఈ పునరావాస కేంద్రాలు ఈ మధ్య కాలంలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు కూడా ప్రజలు లోతట్టు ప్రాంతాల్లో ఉండేవాళ్ళు రావాలని చెప్పేసి ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ మనం ప్రస్తుతం చూడొచ్చు, బుడమేరు ఈ ప్రాంతం నుంచే లోపల విజయవాడ సింగనగర్ ప్రాంతంలోకి రాజరాజేశ్వరపేట, వైఎస్ఆర్ కాలనీ ఈ అన్ని ప్రాంతాలకు కూడా వచ్చిన పరిస్థితి చూడొచ్చు. ప్రస్తుతం బుడమేరు దగ్గరే ఉన్నాము. బుడమేరు కాలువతో పాటు ఈ చుట్టుపక్కల ఉన్న లోతట్టు ప్రాంతం ఏదైతే మునిగిపోయిన దృశ్యాలన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. ఈ ప్రాంతం అంతా కూడా మధ్యకాలంలో కని చూడడానికి కూడా మన ఎదురుగా కనిపిస్తున్న ఆ వంతెన కూడా ఈ మధ్యకాలంలో కనిపిస్తుంది. అంత వాటర్ వచ్చింది. ఇప్పుడు క్రమంగా వరద ఉధృతి తగ్గడంతో ఆ వంతెన కనిపిస్తుంది. దాంతోపాటు అన్ని చూడొచ్చు, రాజరాజేశ్వరపేట, వైఎస్ఆర్ కాలనీ ఇవన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి ఉంది. ఇప్పటికే అనేక నీట మునిగిన దృశ్యాలు అయితే మనకు కనిపిస్తుంది. అది స్థానికంగా బుడమేరుకి ఆనుకుని ఉన్న అనేక మంది ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారో వాళ్ళ అనుభవాలు ఏంటో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఈ వారం రోజుల పాటు ఎలా ఇబ్బంది పడ్డారు, లేకపోతే మీ అనుభవాలు ఏంటి? గతంలో ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితి మీరు చూసారా?
అలాంటి అనుభవం మాకు ఇప్పుడు తగలలేదండి. ఈ ఈ మధ్యనే తగిలింది. ఆదివారం నుంచి మంగళవారం వరకు ఎవరూ రాలేదండి మా దగ్గరికి. ఎందుకు రాలేదంటే రాలేకపోయారు. ఆ వాటర్ ఎదురుతుంది కాబట్టి రాలేకపోయారు. కొంతమంది బయటికి వెళ్ళారు. ఈ లోపల ఉన్న వాళ్ళు మాత్రం మాకు బుధవారం గురువారం నుంచి మంచినీళ్ళు కానీ ఏదైనా కానీ వచ్చి అది
ప్రభుత్వం నుంచి మీకు మంచిగానే సహకారం అందిందా సార్? అంటే మంచినీరు కానీ ఆహార పదార్థాలు
అందరికీ అంది, మాకు రాలేదండి, అందరికీ అంది. ఎందుకంటే ఈ చివరికి రాలేకపోయారండి ఎవరు.
బుధవారం
బుధవారం నుంచి పాలు వచ్చినాయి, మంచి వాటర్ ప్యాకెట్లు వచ్చినాయి, పులిహోర లాంటివి అలాంటివి వచ్చినాయి.
సార్, గతంలో ఎప్పుడైనా మీరు ఇలాంటి వరద చూసారా లేకపోతే ఏంటి సార్ విజయ్?
లేదండి, గతం అంటే మేము ఇక్కడికి వచ్చి పది సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఎప్పుడు చూడలేదండి. ఇదే ఫస్ట్ చూడటము. కాకపోతే ఇక్కడ మాకు ఎలాంటి సౌకర్యం అయితే లేదు. గత మూడు రోజుల నుంచి అయితే వస్తున్నాయండి. ఎప్పుడూ చూడలేదు పది సంవత్సరాల నుంచి.
ఇది స్థానికులు చెబుతున్నారు. గతంలో ఎప్పుడు తాము ఇంత వరద ఉధృతి చూడలేదని చెబుతున్నారు. ఈ ప్రాంతం అయితే మొత్తం నీట మునిగిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనం చూడ ఆ దృశ్యాలు కూడా ఈ ఇంజిన్లు కూడా పెట్టి అలాగే మోటార్ల ద్వారా కూడా తోడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ ప్రాంతంలో ఉన్న అనేక అపార్ట్మెంట్లు కానీ ఇల్లు కానీ పూర్తిగా నీట మునిగాయి. దీంతో బురద, ఇసుక, మట్టి వంటివి ఇళ్లల్లోకి పెద్ద ఎత్తున చేరాయి. వాటికి ఫైర్ ఇంజిన్ సహకారంతో తొలగిస్తున్న దృశ్యాలు చూడొచ్చు. అదేవిధంగా ముంపు ప్రాంతం ఏదైతే ఉందో అది తర్వాత పారిశుద్ధ్య పనులపైన కూడా ప్రభుత్వం దృష్టి సారించింది. దీంతో అనేక ప్రాంతాలకి పారిశుద్ధ్య కార్మికులు చేరుకొని అక్కడ ఉండే చెత్తాచెదారాన్ని తొలగిస్తున్నారు. అదేవిధంగా నిత్యావసర సరుకులను కూడా ప్రభుత్వం గత మూడు రోజుల నుంచి పంపిణీ చేస్తుంది. ఏదైతే బియ్యం కానీ, వంట నూనె, కందిపప్పు, పంచదార, ఉల్లిపాయలు, బంగాళాదుంపలు వంటి నిత్యావసర సరుకులను కూడా పేద ప్రజలందరికీ కూడా ఎవరైతే ముంపు ప్రాంతంలో ఉన్నారో ఆ ప్రజలందరికీ కూడా పంపిణీ అనేది ప్రభుత్వం సాగుతుంది. ప్రస్తుతం బుడమేరు దగ్గర అయితే మళ్ళీ వరద ఉధృతి పెరిగేదానికి ఉందని చెప్పేసి అధికారులు అయితే ఇప్పటికే ప్రకటించారు. ఇప్పటికే కూడా ప్రకటించడం జరిగింది. అంటే ఈ ఏదైతే ఎగువ ప్రాంతం ఉందో ఎగువ ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున బుడమేరుకి వరద ఉధృతి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే అధికారులు అయితే ప్రజల్ని అలర్ట్ చేస్తున్నారు. ఈ ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ప్రజలందరూ సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళాలని చెప్పేసి ఇప్పటికే విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ ఈ మధ్య కాలంలో పునరావాస కేంద్రాల్లో వందలాది కుటుంబాలు ఏదైతే ముంపు ఈ వరద తగ్గుముఖం పట్టడంతో తిరిగి చేరుకుంటున్న క్రమంలోనే ప్రభుత్వం అలర్ట్ చేయడంతో ప్రజలు అనేక ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. ఈ ప్రాంతం తేరుకుంటున్న సమయంలో మళ్ళీ వరద ఉధృతి పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ప్రకటించడంతో ప్రజల్లో కూడా కాస్త ఆందోళన అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి ఉంది. కేర్మెన్ సోమేష్తో కనకారావు, ETV న్యూస్, బుడమేరు నుంచి.